నమస్తే, welcome to iNews. పార్లమెంటుకు పోటీ చేసే తెలంగాణ కాంగ్రెస్ అభ్యర్థుల జాబితాలో అనూహ్య మార్పులు జరిగాయి. తెలంగాణ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ రూపొందించి ఏఐసిసికి పంపిన ఆశావాహుల జాబితాలో లేని వారే ఎక్కువ మంది ఫైనల్ లిస్ట్ లో ఉండబోతున్నారు. వారం క్రితం ఫైనల్ చేసిన లిస్టులో తాజాగా ఆరు మార్పులు చేశారు. దీంతో ఆరు చోట్ల ఎవరు ఊహించని విధంగా కొత్త అభ్యర్థులు తెర మీదకి రాబోతున్నారు. ఏఐసిసి ఎప్పటికప్పుడు చేస్తున్న ఫ్లాష్ సర్వేల ఆధారంగానే చివరి క్షణం మార్పులు జరుగుతున్నట్లు తెలిసింది. తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీలో లోక్సభ అభ్యర్థుల ఎంపిక ఒక పట్టాన కొలిక్కి రావడం లేదు. తాజాగా ఆరు చోట్ల కొత్త అభ్యర్థులను రంగంలోకి దించాలని ఏఐసిసి నిర్ణయించింది. దీంతో తెలంగాణ కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ రూపొందించిన జాబితాను పక్కన పెట్టినట్లయింది. తెలంగాణలోని పదిహేడు స్థానాలకు గాను నాలుగు చోట్ల ఏఐసిసి ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించగా మరో ఆరు చోట్ల అభ్యర్థుల విషయంలో పెద్దగా వివాదం లేదు. ఇప్పటికే మహబూబ్ నగర్, నల్గొండ, మహబూబాబాద్, జహీరాబాద్ అభ్యర్థులను కాంగ్రెస్ ప్రకటించింది. కరీంనగర్ లో Praveen Reddy, నిజామాబాద్ లో Jeevan Reddy, మెదక్ లో Neelam Madhu, పెద్దపల్లిలో Gaddam Vamsi, భువనగిరిలో Komati Reddy కుటుంబ సభ్యుల్లో ఒకరు పోటీ చేయడం దాదాపు ఖాయమైంది. నాగర్ కర్నూలులో మొదటి నుంచి పోటీలో ఉన్న మల్లు రవి, సంపత్లలో ఒకరు ఖరారు కానున్నారు. నామమాత్రమైన హైదరాబాద్ ను వదిలేస్తే ఖరారు కావాల్సిన ఆరు సీట్లే. ఈ విషయంలో ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు అనివార్యమవుతుండటంతో తుది జాబితాలో భారీ ట్విస్టులు ఉండబోతున్నాయి. దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరిలో ఇప్పటికీ నలుగురు అభ్యర్థులు మారారు. బీజేపీ తన మొదటి జాబితాలోనే మల్కాజ్గిరి అభ్యర్థిగా Etela Rajender ను ప్రకటించడంతో పాటు ఏకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే అక్కడ ప్రచారం చేసి వెళ్లారు. బీజేపీకి ధీటైన అభ్యర్థి కోసం కాంగ్రెస్ అన్వేషణ సాగుతుంది. మాజీ మంత్రి Malla Reddy కుటుంబాన్ని కాంగ్రెస్ లో చేర్చుకొని ఆయన కొడుకు భద్రారెడ్డికి కాంగ్రెస్ టికెట్ ఇస్తారని మొదట భావించారు. కానీ అందుకు ఏఐసిసి గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదు. దీంతో సినీ హీరో అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డిని బరిలోకి దించాలనుకున్నారు. బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డిని కూడా తయారు చేశారు. చివరికి వారిద్దరికీ కాకుండా ఇటీవల కాంగ్రెస్ లో చేరిన వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డికి చేవెళ్లకు బదులుగా మల్కాజ్గిరి టికెట్ దక్కే అవకాశం ఉంది. చేవెళ్ల సీటు విషయంలో కూడా మొదటి నుంచి దాగుడు మూతలు జరిగాయి. మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి, ఆయన భార్య వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ సునీతా మహేందర్ రెడ్డిని కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. సునీతకి టికెట్ దాదాపు ఖరారైంది. అయితే అనుకోకుండా మార్పు జరిగింది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ చాపల రంజిత్ రెడ్డిని కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. ఆయనకి చేవెళ్ల టికెట్ ఖరారు చేయనున్నారు. మొదటి నుంచి తలనొప్పిగా ఉన్న ఖమ్మం సీటు ఇప్పటికీ సమస్యగానే ఉంది. మొదట సోనియా గాంధీని, తర్వాత rahul gandhi ని ఖమ్మం నుంచి పోటీ చేయించాలని ప్రయత్నాలు సాగాయి. వారిద్దరు నో చెప్పడంతో పోటీలో ఉన్న వారిలో ఒకరిని ఎంపిక చేయడం పెద్ద సమస్యగా మారింది. మొదట ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క భార్య నందిని, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాదరెడ్డి పోటీలో ఉండేవారు. కానీ ఇప్పుడు ఆ జాబితా పెరిగిపోయింది. ఒక లోక్సభ సీటునైనా కమ్మ సామాజిక వర్గానికి కేటాయించాలనే డిమాండ్ ముందుకు వచ్చింది. దీంతో అక్కడి నుంచి వంకాయలపాటి Rajendra Prasad, P C C working president Kusuma Kumar పేర్లు పరిశీలనలోకి వచ్చాయి. మరోవైపు సీనియర్ నేత వి హనుమంతరావు కూడా ఖమ్మం సీటు తనకే కావాలని పట్టుబడుతున్నారు. దీంతో ఖమ్మం ఎవరికి దక్కుతుందో చివరి వరకు చెప్పలేని పరిస్థితి లేదు. హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న సికింద్రాబాద్ నియోజకవర్గంలో కూడా ఊహించని పరిణామాలు జరుగుతున్నాయి. ఈ సీటును మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ ఆశించారు. ఆయన కొడుకు అనిల్ కుమార్ కు రాజ్యసభ సీటు ఇవ్వడంతో అంజన్ ఆశలు వదులుకోవాల్సి వచ్చింది. బీఆర్ఎస్ కు చెందిన మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ ను కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. ఆయనకే టికెట్ అని ప్రచారం జరిగింది. అయితే తాజాగా ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ను కాంగ్రెస్ లో చేర్చుకున్నారు. దీంతో సికింద్రాబాద్ లో దానం కూడా ప్రధాన పోటీదారు అయ్యారు. వరంగల్ నుంచి మొదట అద్దంకి దయాకర్ ను బరిలోకి దించాలని ఆలోచించారు. అయితే వరంగల్ పార్లమెంట్ నియోజకవర్గంలో మాదిగ ఓట్లు ఎక్కువ ఉండడంతో ఆయన పేరును పక్కన పెట్టారు. మాజీ పోలీస్ అధికారి దొమ్మటి సాంబయ్య పేరు పరిశీలించారు. ఒక దశలో మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్యని కూడా పార్టీలో చేర్చుకుని టికెట్ ఇవ్వాలని అనుకున్నారు. తాజాగా బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్ ను పార్టీలో చేర్చుకోవడంతో ఆయన పోటీలోకి వచ్చారు. ఆదిలాబాద్ లో కూడా అభ్యర్థి ఫైనల్ కాలేదు. ఇక్కడ బీజేపీ, బీఆర్ఎస్ నుంచి ఆదివాసీ అభ్యర్థులు రంగంలోకి దిగనున్నారు. దీంతో కాంగ్రెస్ కూడా ఆదివాసుల వైపే మొగ్గు చూపే అవకాశం ఉంది. ఖానాపూర్ ఎమ్మెల్యే ఎడ్మా బొజ్జు పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. బీజేపీ ఎంపీ సోయం బాబారావును పార్టీలోకి తీసుకుని టికెట్ ఇచ్చే విషయాన్ని కూడా ఏఐసిసి పరిశీలిస్తున్నది. ఏ నియోజకవర్గంలో ఎవరిని అభ్యర్థిగా నిలబెట్టాలన్న విషయంపై ఏఐసిసి పెద్దలు ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులతో సంప్రదింపులు జరుపుతున్నారు. సామాజిక సమీకరణాలు, సీనియర్ నాయకుల విజ్ఞప్తులు, ఫ్లాష్ సర్వేల ఫలితాలను బేరీజు వేసుకుంటూ అభ్యర్థుల జాబితాకు సవరణలు చేస్తున్నారు.